చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ముందుగా రైతుల సంక్షేమం గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా గుడ్లూరు మండలం పూరేటిపల్లి గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో మంగళవారం సభ నిర్వహించారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ముందుగా ఇటీవల విడుదలైన అన్నదాత సుఖీభవ నిధులు అందరి ఖాతాల్లో జమ అయ్యాయా లేదా అని రైతుల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో రెండుసార్లు అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేశామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నారని గుర్తు చేశారు. రైతు కుటుంబం నుండి వచ్చిన ముఖ్యమంత్రి ఎక్కువగా రైతులకు మేలు జరిగేలా పథకాలు తీసుకొస్తున్నారని చెప్పారు.
మన ప్రభుత్వం వచ్చిన తదుపరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వంలో వేల కోట్ల రుణాలను మాఫీ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రస్తావించారు. సర్పంచ్లందరూ కేవలం పవర్ లేని పాలకులుగా మిగిలిపోయారని అన్నారు. ఈ ప్రభుత్వంలో సకాలంలో పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల్ని పంచాయతీలకు ఇచ్చిందని తెలిపారు.
రైతుకి చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో
పశు పోషణపై ఎక్కువగా ఆధారపడే పూరేటిపల్లి లాంటి గ్రామాల్లో అంటువ్యాధులు ప్రబలకుండా పంచాయతీ అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే ఆదేశించారు.
ఉత్తమ సంకల్పంతో కార్యక్రమ కార్యాచరణ రూపొందించి రైతన్న మీకోసం ప్రోగ్రాంని
ఎప్పటికప్పుడు సైడ్ కాలువలు పూడికలు తీయించి రెగ్యులర్ గా బ్లీచింగ్ చల్లాలని సూచించారు.
మన ప్రభుత్వం వచ్చిన తదుపరి.
రాంపురం గ్రామంలో ఈ రైతన్న మీకోసం కార్యక్రమం మీ అందరూ కూడా ఈ తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రస్థాపించిన ఈ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతులకి, రైతు కూలీలకి పెద్దపీట వేసే పరిస్థితి మీ అందరూ కూడా తెలిసిన విషయమే. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అనేక ఇబ్బందులు ఉన్నా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలు మనల్ని నమ్మి ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఒక దుర్మార్గ ప్రభుత్వాన్ని దించేసి మనకు అధికారాన్ని కట్టబెట్టారు. వీళ్ళందరికీ సేవ చేయాలని చెప్పి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా మన కోసం పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నాడు. ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాడు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మన యువ నాయకుడు లోకేష్ బాబు కానీ ఈ రాష్ట్రానికి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి, యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలని ధ్యేయంగా పనిచేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో రైతులకి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెబుతారు. చెప్పిన మాట ప్రకారం ఆగస్టులో తొలి విడతగా ఏడు వేలు వేశారు, మళ్ళా రెండో విడతగా ఇప్పుడు ఏడు వేలు వేయడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా లాస్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు నేను కూడా ఇరవై వేలు ఇస్తానని చెప్పి ఏడు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఊరు వాడ డబ్బాలు కొట్టుకున్న పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఆ రోజు వాళ్ళు ఏడు వేల ఐదు వందలు ఇస్తే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో పద్నాలుగు వేల రూపాయలు రైతులకు ఇస్తా ఉందంటే రైతులకు ఎవరు పెద్దపీట వేశారో మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా చెప్పారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు గ్రామాలని పటిష్టం చేయాలని చెప్పి మన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా గత ప్రభుత్వంలో ఇక్కడే సర్పంచ్ గారు కూడా ఉన్నారు.
ఎక్కడ కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అక్కడ గవర్నమెంట్ లో వేసేసరికి తెల్లారేసరికి అకౌంట్ లో ఒక రూపాయి ఉండే పరిస్థితి లేదు. సర్పంచ్ చెక్కులు చూసుకుంటా ఉండే పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి క్వార్టర్ పదిహేను ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఎప్పటికప్పుడు పంచాయతీలకు జమ చేస్తా ఉన్నారంటే ఈ ప్రభుత్వానికి పల్లెలు బాగుపడాలి, పల్లెటూళ్ళన్నీ కూడా మంచి పరిపుష్టి కావాలి, పల్లెట పల్లెటూరుకి రావాల్సిన నిధులు పల్లెటూరులోనే ఖర్చు పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం ఏ విధంగా ఖర్చు పెడతా ఉందో మీరు అందరూ కూడా గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా అనేక మౌలిక వసతుల కోసం ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఖర్చు పెట్టే పరిస్థితి ఉందంటే గ్రామాల పట్ల, మన పట్టణాల పట్ల ఎటువంటి మంచి ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుకు పోతా ఉన్నాడో మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా సోదరులు చెబుతా ఉన్నారు, మహిళలకు స్త్రీ శక్తి బస్సు ఫ్రీతే ఎక్కడ ఏ గుడికి పోయినా మహిళా సోదరి మళ్ళీ జెంట్స్ కంటే కూడా ఎక్కువ ఉండే పరిస్థితి ఉంది. మీరందరికీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కాలనీలు కానీ, అలాగే ఇక్కడ గ్రామాల్లో కూడా అనేక సమస్యలు చెప్పారు. ఏదున్నా కూడా మహిళలకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఈరోజు డ్వాక్రా సంఘాలు మీరు ఈరోజు మగవాళ్ళ కన్నా బ్యాంకు లోన్లు ఇవ్వడం లేదేమో కానీ ఆడవాళ్ళు పోతే బ్యాంకుకి డ్వాక్రా గ్రూపులకు లోన్లు ఇస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి అని చెప్పి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మంచి మనసుతో నన్ను ఆశీర్వదించి శాసనసభ్యుడు అయ్యాను. ఒక సంవత్సరంన్నర కాలం కంపల్సరీగా ఈ ఊరు వస్తాం. ఇప్పటికప్పుడే ప్రతి ప్రోగ్రాంలో సీతారాంపురం పెట్టాలనుకుంటే ఇప్పటికప్పుడే పోస్ట్ పోన్ అవుతాం. తప్పనిసరిగా ఈ గ్రామానికి రావాలనుకొని ఈ రోజు రావడం జరిగింది.